మంగళవారం అర్ధరాత్రి వేళ అనుకోకుండా కురిసిన అకాల వర్షానికి KHAMMAM మార్కెట్లో నిల్వ చేసిన కోట్లాది రూపాయల విలువైన వ్యవసాయ ఉత్పత్తులను మార్కెట్ అధికారులు కాపాడారు. మార్కెట్ కమిటీ ఉన్నత అధికారులు, మార్కెట్ కమిటీ చైర్మన్ ఎరగర్ల హనుమంతరావు, పాలకవర్గ మార్కెట్ ఉన్నత శ్రేణి కార్యదర్శి ప్రవీణ్ కుమార్ ఆదేశాల మేరకు సహాయ కార్యదర్శి పోలవరపు వీరాంజనేయులు సకాలంలో స్పందించి అర్ధరాత్రి వేళ తమ నేరుగా మార్కెట్కు వెళ్లి సిబ్బందిని అప్రమత్తం చేశారు. ఈ మేరకు మార్కెట్లో అమ్మకానికి తీసుకొచ్చిన మిర్చి తదితర పంటలను కాపాడేందుకు వెంటనే టార్పలిన్లు ఇప్పించారు. వీరాంజనేయులు తమ సిబ్బందితో పంటను అమ్ముకునేందుకు గాను అక్కడే ఉన్న రైతులను సమీకరించి టార్పలిన్లు ఇచ్చి పంటలను నీటితో తడిచిపోకుండా కాపాడారు. దీంతో రైతులు తమ హర్షం వెలుబుచ్చారు.
ప్రస్తుతం మెయిన్ యార్డ్లో పూర్తిగా షెడ్ లోపలే ఉన్నవి. మిర్చి బస్తాలు బయట ఎటువంటివి వర్షానికి ఇబ్బంది జరగలేదు.
రైతుల బస్తాలు పూర్తిగా షెడ్లోనే ఉన్నవి. వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా షెడ్లోనే దిగుమతి అవుతున్నాయి. ఏ నాగేశ్వరరావు కమిషనర్ ఎవరు తీసుకెళ్ళేది? వెంకటరమణ తీసుకెళ్ళింది ఏ కమిషనరు?
సార్ ఇది శాస్త్రం సార్.
రాయి. ఇప్పుడు ఎవరెవరికి ఇస్తావు రాయి, త్వరగా రాయి. ఏ ఒకళ్ళు తెచ్చేయండి, ఒకళ్ళు ఒక అతను రాసుకుంటాడు, టైం వేస్ట్ దానికి.
వెనకోటి వెనకోటి
ఎవరు ఎవరండి? ఎన్ని తీసుకెళ్లారు? ఇంకోటి కావాలా? తీసుకు ఇవ్వు లింగరాజు ఇవ్వు. ఎవరు కమిషనర్? ఎవరు? నాగిరెడ్డి.
ఇందా రెండు తీస్తాను.
తీసుకెళ్ళి ఇంకోటి కావాలంటే రెండు తీసుకెళ్ళారు, ఇంకోటి
ఓకే, మూడు.
సరిపోతాయా? జాగ్రత్త కప్పండి, బరువు పెట్టండి, మళ్ళీ ఉదయం తెచ్చివ్వండి. ఓకే.
బాగా కమిషన్ పేరు చెప్పండి.
కమిషన్ గడి పేరు చెప్పు గట్టిగా, తీసుకెళ్ళు.
ఎన్ని? ఫోన్ నెంబర్ చెప్పండి. Nine double four nine
మిగతా వాళ్ళు ఏడున్నారు రెడీ డ్యూటీలో? పక్క జరుగు, ఉన్నాయిగా, ఇబ్బంది లేదుగా.
six seven double five zero three. எனக்கு రెండు ఏనన్నా
రెండు అంటే సార్.
పవన్ రెడ్డా?
ఫోన్ నెంబర్ కూడా రాసుకో వెంకటరమణ.
సరే సార్, ఓకే సార్. ఎన్ని రెండా? ఫోన్ నెంబర్ చెప్పండి.
అన్నీ కప్పినట్టు.